హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs 21. నేను ఈరోజు ఈ వీడియోలో ఇంతకుముందు అప్లోడ్ చేసిన 3 వీడియోస్లో కూడా పచ్చడి ఎలా కలపాలో నేను చేసి చూపించాను. ఇప్పుడు మళ్ళీ పచ్చడిని తిరగ కలపడం అంటే మొన్న వెల్లుల్లిపాయలు వేయలేదు, ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా ఏదో కొన్ని వెల్లుల్లిపాయలు కట్ చేసి ఆ యొక్క పైనుండే తోలు తీసేసి అవి 3 పచ్చళ్ళలోనే నేను కలుపుతాను. ఇంకేమన్నా తక్కువ అయితే ఆయిల్ వేయాలి, ఆయిల్ వేడి చేసి వేయాలి. అదేవిధంగా ఉప్పు కూడా చూసి వేస్తాను. ఇంకా మిగతా అన్నీ కూడా సరిపోవచ్చు. ఈ వెల్లుల్లిపాయలు పూర్తిగా ఒలిచిన తర్వాత మళ్ళీ నేను పచ్చడి అన్నీ కూడా విడివిడిగా కలిపి తిరగ కలిపి వీడియోలో చూపిస్తాను. వీడియో మిస్ అవ్వకుండా చూడండి. వెల్లుల్లిపాయలు ఇంచుమించుగా ఒక మూడింట్లోకి కలిపి ఒక ముప్పావు కేజీ వెల్లుల్లిపాయలు పడుతున్నాయి. మనం పైనుండే తోలు తీసుకుని వేసుకోవచ్చు. కొన్ని వెల్లుల్లిపాయలు ఒలవడం జరిగింది, ఇంకా కొన్ని ఒలుస్తున్నాను. ఈ రోజుకి పచ్చడి కలిపి థర్డ్ డే కాబట్టి ఈరోజు కలిపేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే తీపావకాయ కొంచెం బాగా ఎక్కువగా ఊరుతుంది, ఎక్కువ అది కిందకి కారిపోతుంది. ప్లేట్లో కిందది పెట్టడం జరిగింది, కిందకి కారిపోతుంది బాగా ఎక్కువగా. ఆయిల్ అది పాకం అది వేయడం వల్ల ఎక్కువ ఊరింది, అది ఎక్కువ వస్తుంది బయటికి. సో అందువల్ల నేను మొత్తం మొన్న కలిపిన 3 పచ్చళ్ళు కూడా ఇప్పుడు కలిపేస్తాను. ఎల్లుల్లిపాయలు తొక్క త్వరగా రావాలి అంటే వీటికి కొంచెం ఆయిల్ రాసి, వంట కుకింగ్ ఆయిల్ రాసి ఎండలో పెడితే వచ్చేస్తాయి, తొక్క త్వరగానే వచ్చేస్తాయి.
అలా చేసి తీస్తున్నాను. ఓకే, ఈ వెల్లుల్లిపాయలు వలిచేసి మళ్ళీ పచ్చడిలో వేయడం, పచ్చడి కలిపి చూపిస్తాను నేను. ఇదే పచ్చిమాగాయ పచ్చడి నేను మొన్న కలిపాను కదా, అదే. ఇప్పుడు దీన్ని ఒలిచిపెట్టుకున్న యాలకులు, వెల్లుల్లి, అదేవిధంగా కాసి చల్లార్చిన ఆయిల్, సాల్ట్ ఏమన్నా తక్కువ అవుతుందేమో అని సాల్ట్ పక్కన పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ డబ్బాలో ఉన్నది ఈ పెద్ద గిన్నెలోకి వేసి, వెల్లుల్లిపాయలు కూడా వేసి, ఉప్పు చూసి అప్పుడు నేను మళ్ళీ కలిపేసి మళ్ళీ ఇదే డబ్బాలో పెట్టేస్తాను. సో ఆ డబ్బాలోది ఇందులోకి వేయడం జరిగింది ఇది. సో ఇందులోకి కొంచెం వెల్లుల్లి వేద్దాము. సరిపోతాయి. సో ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి. చూసాక మళ్ళీ ఏమన్నా సాల్ట్ సరిపోతే వెలిగాలి. ఉప్పు సరిపోయింది అనిపిస్తుంది నాకు.
సరిపోయింది, ఇంకా ఏం కలపనవసరం లేదు, సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని డబ్బాలో వేసి కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టుకోవచ్చు. సరిపోయింది మొత్తం, ఏది కలపట్లేదు, ఓన్లీ వెల్లుల్లిపాయలు ఒకటే కలిపాను, ఇంకేం కలపట్లేదు. ఆయిల్ ఒకటి కలుపుతాను అంతే. అన్నీ సరిపోయినాయి. కారం ఉంది, తీపి కూడా చాలు, సాల్ట్ కూడా సరిపోయింది, అన్నీ సరిపోయినాయి. కిందలో డబ్బాలో పెట్టేస్తాను. ఏదైతే డబ్బాలో తీసుకున్నా మళ్ళీ అదే డబ్బాలోకి నేను తిరిగి వేస్తున్నాను. ఊట కూడా ఎక్కువగానే ఉంది, ముక్కలకి బాగా పట్టేసే ఉంది. ఒక 10 డేస్ బయట ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఓకే, కలిపేసి డబ్బాలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోస్తాను, కాసి చల్లార్చిన ఆయిల్. ఓకే, సరిపోతుంది. మనం ఆయిల్ ఎప్పుడు కావాలితే అప్పుడు వాడుకున్నప్పుడల్లా కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకోవచ్చు. ఇది ఆవకాయ 2 డబ్బాల్లో దీన్ని ఈ డేషియాలోకి వేయడం జరిగింది.
ఇందులో వెల్లుల్లిపాయలు వేయాలి. వెల్లుల్లిపాయ పచ్చి వేస్తాము, కొంతమంది వేపు కూడా వేస్తూ ఉంటారు. కొంచెం దానికి దీనికి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇవి మెత్తబడిపోతాయి, వెల్లుల్లిపాయలు మెత్తబడిపోతాయి. చేత్తోనే కలుపుతుంది. ముక్క నలుగుతుంది చేత కలపకపోతే. ఒకటి బాగానే వచ్చేసింది. ఇదంతా ఒకటే. పిండి కూడా ఎక్కువగానే ఉంది. ఇది కలిపేసి మళ్ళీ నేను డబ్బాలో పెట్టేస్తాను. ఒకసారి సాల్ట్ చూసి అప్పుడు ఇంకా పిండి, ఇంకా మిగతాది కారం ఆవు పిండి అవసరం లేదు, సరిపోయినాయి అన్నీ. సాల్ట్ ఒకసారి చూడాలి, సాల్ట్ చూసి సరిపోకపోతే కొంచెం కలుపుతాను, అంతే.
ఒక 2 డబ్బాల్లోనే ఆవకాయ సర్దటం జరిగింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోస్తాను. ఆయిల్ మళ్ళీ టైట్గా మూత పెట్టేస్తాను. ఫైనల్గా ఇది తీపావకాయ. తీపావకాయ 2 డబ్బాల్లో సర్దినది అంతా కూడా గిన్నెలోకి వేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని కూడా కలపాలి. ఇంకా వెల్లుల్లి రేకులు వేసి కలిపేయాలి. పచ్చళ్ళలో వెల్లుల్లి రేకులు బాగుంటాయి, టేస్ట్ బాగా. అవి బాగా మగ్గిన తర్వాత మెత్తబడతాయి, అప్పుడు బాగుంటాయి. ఈ తీపావకాయ పచ్చడికి ఊట చాలా వచ్చింది. ఇదిగో ఇదంతా ఒకటే. అంటే పాకం వేసాను కదా, బెల్లం పాకం వేసాను కదా, అది ఆయిల్ అన్నీ కూడా కలిపి ఇక ఇలా వచ్చేసింది. కింద ప్లేట్ పెట్టి ఉంచడం జరిగింది. ప్లేట్లోకి ఆయిల్ కారిపోయింది.
అది ఇప్పుడు ఇది ఆవు పిండి, కారం అన్నీ సరిపోయినాయి. ఒక ఉప్పు ఎలా ఉందో చూడాలి. ఉప్పు కూడా సరిపోయింది, ఇంకా అవసరం లేదు. స్వీటు మరీ ఎక్కువేం లేదు, బాగానే ఉంది. పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు ఈ తీపి ఆవకాయని. కొంచెం తీపిగా ఉంటుంది కదా, బాగుంటుంది. డబ్బాలో తీసేస్తున్నాను. ఓన్లీ బెల్లం వేస్తే ఎంత ఊట రాదు, పాకం వేయడం వల్ల ఊట ఎక్కువగానే ఉంది. ఒక రోజంతా కలపడం, ఒక రోజేమో తిరగ కలపడం, 2 రోజుల్లో పచ్చళ్ళు అయిపోయినాయి. అన్నీ రెడీగా ఉంటే అయిపోతాయి. రెడీగా పెట్టుకుని కలిపేసుకోవడమే. సో డబ్బాలో పెట్టడం జరిగింది. ఇప్పుడు దీనిలో ఆయిల్ పోసుకోవాలి.
ఓకే, ఆయిల్ పోసి ఇప్పుడు మూత పెట్టేస్తాను. పచ్చడి అంతా కలపడం అయిపోయింది. పచ్చడి కలిపేసిన తర్వాత అందరూ లాస్ట్లో ఏం చేస్తారు? పచ్చడి గిన్నెలో అన్నం వేసుకుని కలుపుకొని తింటారు. మా అమ్మగారు పచ్చడి అంతా కలిపిన తర్వాత లాస్ట్లో అన్నం వేసి అందులో బాగా కలిపేసి ఒక్కొక్క ముద్ద పెద్ద పెద్ద ముద్దలు చేసి పెట్టేవారు. అది జ్ఞాపకం ఉంది నాకు. సో నేను కూడా ఇప్పుడు ఇందులో అన్నం వేసి కలుపుతాను. పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులో అన్నం కొంచెం వేస్తాను. అన్నం వేసి మొత్తం ఇదంతా కలపాలి. ముక్క కూడా ఉంచాను ఒకటి, ఇదో ముక్క ముక్క ఉంచాను. గిన్నె పెద్దగా ఉండడం వల్ల అందరూ కలుపుకుంటారు కదా, అందరూ కలుపుకు తింటారు కదా లాస్ట్లో, బాగుంటుంది. కొంచెం వేసాను రైస్. అది ఎంత ఎర్రగా ఉందో. ఎలా ఉందో కారం. చాలా బాగుంది. తీపావకాయ అంటే లాస్ట్లో తీపావకాయ కలిపాను కాబట్టి తీపావకాయ ఫ్లేవర్ ఉంది. చాలా బాగుంది.
కారం లేదు, తీపేయడం వల్ల కారం లేదు. ఇది ముక్క కూడా తీపి పట్టింది, పుల్లగా తీయగా ఉంది ముక్క, తీపి పట్టింది ముక్కకి. బాగుంది, చాలా బాగుంది పచ్చడి. తీపాకే మట్టుకు అదిరిపోయింది, బాగుంది. అంటే ఆవకాయ నేను ఇంకా అందులో అన్నంలో వేసుకోలేదు కాబట్టి మాగాయ కానీ ఆవకాయ కానీ టేస్ట్ తెలియలేదు. ఈ లాస్ట్లో తీపి ఆవకాయ కలపడం వల్ల దీని టేస్ట్ మట్టుకు అదిరిపోయింది, చాలా బాగుంది. ట్రై చేయండి అందరూ, తీపి ఆవకాయ చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. పిల్లలు చక్కగా వేసుకుంటారు, కారం ఏమనిపించదు. కారం వేసుకుంటాం కానీ కారం అనిపించదు, ఎందుకంటే తీపి ఆ కారాన్ని డామినేట్ చేస్తుంది. సో మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి తప్పకుండా. ఇది ఇంకా మామిడికాయ సీజన్ ఉంది, వర్షాలు పడుతున్నా సరే మళ్ళీ ఎండలు వస్తాయి. ఇంకా మార్కెట్లో దొరుకుతున్నాయి కాయలు, ట్రై చేయండి. తక్కువ కాయలన్నా పెట్టుకోవడానికి ట్రై చేయండి. Thank you.